చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ పర్యటనలో గమ్మత్తైన విషయాన్ని కూడా చెప్పాడండి అతను. అది చాలామంది భలే నవ్వుకున్నారు. అది వాస్తవం ఆయన చెప్పింది. ఆయన ఏమన్నాడంటే, రెండవసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత నుంచి, అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి అతనికి సింగపూర్ వచ్చే అలవాటు ఉందట. సింగపూర్ అంటే ఆయనకి చాలా ఇష్టం అట. చాలా నిజాయితీ ఉంటుంది ఈ దేశంలో, కఠినమైనటువంటి చట్టాలు ఉంటాయి. ఆఖరికి ఒక్క సిగరెట్ కాల్చితే ఐదు వందల డాలర్లు ఫైన్ వేస్తారటండి సింగపూర్లో. అది చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మరి ఈ చట్టాలు ఏపీలో అమలు చేద్దామని నేను చూశాను, కాకపోతే అక్కడ అంత ఈజీ ఏం కాదు, జనం ఊరుకోరు, కాబట్టి నేను కొంచెం తగ్గాను. అప్పట్లో మరి ఇది మనం చేద్దామనే ఆలోచన కూడా వచ్చింది. కాకపోతే నేను రెండోసారి సీఎం అయినప్పుడు నాతో పాటు అశోక్ గజపతి రాజు గారు వచ్చారు. ఈ అశోక్ గజపతి రాజు గారికి అండి మొన్న నేను చెప్పాను, ఆయనకి ఏ దురలవాట్లు లేదు, ఒక్క స్మోకింగ్ తప్పితే. ఆ స్మోకింగ్ కూడా చైనీస్ స్మోకర్, ఇష్టం వచ్చినట్టు కాల్చేస్తాడు అతను. అయితే ఇతను కూడా, చంద్రబాబు నాయుడు గారు కూడా అతను సింగపూర్ వెళ్ళినప్పుడు ఐదు వందల డాలర్లు ఖర్చు నిమిత్తం జేబులో వేసుకు వెళ్ళాడట. వెళ్తే పాపం సిగరెట్ కాల్చాలని కోరుకుండేది, సిగరెట్ కాల్స్తే డా ఐదు వందల డాలర్లు ఫైన్ వేస్తారు. ఈయన తెచ్చిన ఐదు వందలే, ఆ పట్టుకుపోతారు ఫైన్, ఇంక ఈయన దగ్గర డబ్బులు ఉండవు అనేసి పదిహేను రోజులు చంద్రబాబు నాయుడు గారు ఉంటే ఇంకా అలాగే బక్క చిక్కిపోయి తప్పదన్నట్టుగా లంకనాలు చేసిన వాళ్ళలాగా అలాగే ఉండిపోయేటట్టు అతను సిగరెట్ కాల్చకుండా. అది చెప్పి ఆయన నవ్వుతూ వీళ్ళందరినీ కూడా గొప్పగా నవ్వించాడు చంద్రబాబు నాయుడు గారు. అంటే సింగపూర్లో ఉన్నటువంటి అక్కడ ఆ చట్టం యొక్క కఠినతనం గురించి వివరించేట అతను. అలాగే అక్కడ క్లీన్ అండ్ గ్రీన్ కావచ్చు, అధునాతమైనటువంటి కట్టడాలు కావచ్చు, నాయకుల్లో నిజాయితీ కావచ్చు, ఎవడన్నా తప్పు చేస్తే వెంటనే శిక్షించాలనే చట్టం, ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి సింగపూర్లో. అప్పుడు నేను ఇతను జోకేసేట అశోక్ గజపతిరాజు, నిన్ను ప్రతి నెల ఒక వారం రోజులు ఇక్కడ పెడతా నాకు, నీకు ఆ విధంగానే సిగరెట్ అలవాటు పోద్దని చెప్పేసి నేను అన్నాను నేను. సో అటువంటి ఈ సిస్టమ్ పెట్టుకుంటాడు ఈ దేశం, మరి మనం చాలా మెచ్చుకోవాలని చెప్పేసి అందుకే అప్పటి నుంచి రెండోసారి సీఎం అయిన కాడి నుంచి కూడా ఇతను ఎప్పుడు సీఎంగా ఉన్నా అక్కడ జరిగే అభివృద్ధి కార్యక్రమాల్ని ఒక్కసారి చూసి అవకాశం ఉన్నట్టు మట్టుకు వాటిని ఆంధ్రప్రదేశ్లో అమలు చేయటం ఇతనికి అలవాటు. అందుకే అమరావతి కట్టడాల్లో సింగపూరు కట్టడాల యొక్క పాత్ర చాలా ఎక్కువగా కనపడుతూ ఉంది. ఆ సింగపూరు మోడల్ తరహా కట్టడాలని అమరావతిలో కట్టడానికి ఇతను ప్లాన్ చేయని కారణం కూడా అదే. అంటే సింగపూరు మీద ఇతను ఉన్నటువంటి అభిమానం, ఆ చట్టం మీద ఉన్నటువంటి గౌరవం అన్నమాట అండి.